ఒక మాట చెప్పాలి ఇప్పుడు, అంటే రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం బాగుపడదంటారు ఎప్పుడైనా సరే.
ఎస్.
ఎప్పుడు కూడా ప్రకృతి శాపం ఎప్పుడు ఉంటది జమీల్ గారు. ప్రకృతి శాపం ఎప్పుడు వర్షాలు, అకాల వర్షాలు పడుతుంటాయి. పాలకుల పాపము ఇవాళ వేధిస్తుంది రైతులందరినీ కూడా. అంటే పాలకులు చేయాల్సిన పని పార్టీలకు అతీతంగా ఇవాళ కాంగ్రెస్ ఉన్నదా ఉన్నదా బీఆర్ఎస్ ఉన్నదా, అంతకుముందు తెలుగు తెలుగుదేశం ఉందా మనకు సంబంధం లేదు. కానీ పాలకుల పాపమే మనకి శాపం అవుతుంది రైతులకు. నేను ఎప్పుడైనా జనరల్ గా స్కూలు, ఆరోగ్య కేంద్రం, సాధికార బాగా తెలుసు. ఏదైనా ప్రజా సమస్యల ఎక్కడ కేంద్రీకృతం అవుతాయో అక్కడ మేము ఏ గ్రామానికి వెళ్ళినా మొట్టమొదటి అది చూసి వస్తుంటది. ఏ ఏ మీటింగ్ కావచ్చు, లేకుంటే ఏదైనా. ఇటీవల నేను మధ్యన ఒక దాదాపు వరంగల్ రెండు మూడు సార్లు వెళ్ళాను, జనగామ మీదకి వెళ్ళి రకరకాలుగా నేను చూస్తుంటే చాలా చిన్న చిన్న పల్లెటూరు మీద రోడ్డు మీద కళ్ళాలు కనపడుతుంది మనకు కదా, రోడ్డు మీద కళ్ళాలు కనపడుతున్నాయి. ఇంకా అరవై శాతం వరకే ఇప్పటి వరకు వడ్ల కొనుగోలు జరిగింది. అంటే ఓన్లీ వీటి వల్ల కాదు, ప్రైవేటు గవర్నమెంట్ కలిపి చెప్తున్నాను. ఇంకో ముప్పై ఐదు నుంచి నలభై శాతం వడ్లు కొనుగోలు కాలేదు. ఇంకా వర్షానికి కొట్టుకపోతున్నాయి, పాపం రైతు అరగోస పడుతున్నాడు. కానీ ఇంకా మన కేంద్రాలు పోయినసారి కంటే తక్కువ తెరిచిండ్రు. అందులో చాలా అరకొర వసతులు ఉన్నాయి. మొదటి నుంచి నేను చెప్తున్నాను, ఐదు సమస్యలు ఉన్నాయి అక్కడ. నేను కోత గురించి కొరత గురించి మాట్లాడతాను, ఎందుకంటే తాలు తప్ప తీసేసిన తర్వాత మాట్లాడతాను. మొట్టమొదటిగా భారతాన్ని సంచులు లేవు, తర్వాత సుతిల్ తాలు లేవు, ఆరు బయట పోసుకోవాల్సింది అక్కడ. మట్టి అంటే కనీసం రోడ్ల మీద పారబోసుకున్న రోడ్ల మీద ఆరబోసుకున్న వాళ్ళకన్నా కొంత రక్షణ ఉంటుంది, ఎందుకంటే ఎత్తుకోవడానికి ఉంటుంది పారబోసినా కూడా. కానీ అక్కడ లేవు. దాంతోపాటు వాళ్ళ బస్తాకు రెండు కిలోలు అన్నారు, రెండు కిలోలు కాదు, బస్తా అంటే డెబ్బై రెండు కిలోల బస్తా, కానీ నలభై కిలోల బస్తాలే ఇవాళ బస్తాలు నింపుతున్నారు. అటువంటి అప్పుడు ఏమవుతుందంటే బస్తాకు రెండు నాలుగు కిలోలు, రెండున్నర ఐదు కిలోలు, మళ్ళీ అక్కడి వెనక మొత్తం ఒక క్వింటాల్ క్వింటాల్ బండకు ఏడు నుంచి ఏడు కిలోన్నర ఒక కోట పిలుస్తున్నారు. నేనేమంటున్నానంటే మీరు తూకం వేసుకున్న క్షణం నుంచి రైతుకు బాధ్యత ఉండదు. కానీ తూకం వేసిన తర్వాత రైస్ మిల్ దాకా చేరేదాకానే బస్తాలు కుట్టిపెట్టి పక్క పెడితే అవి తడుస్తే కూడా మళ్ళీ వీళ్ళే బాధ్యత వీళ్ళదే బాధ్యత అంటారు. మాయిశ్చరైజర్ ఏదైతే తక్కువ ఎక్కువ ఉంటే దాన్ని ఆరబెట్టడం డ్రయర్స్ కావాలి కదా, డ్రయర్స్ లేవు. కనీసం ఒక్క ఒక్కొక్క ఐకేపీ కేంద్రం దగ్గరనో లేకుంటే కొనుగోలు కేంద్రం దగ్గరనో ఓ నాలుగు డ్రయర్స్ అని పెడితే అప్పుడు ఆటోమేటిక్గా ఈ ఎండ ఎండ వస్తుంది, వర్షం వస్తుంది, రెండు వస్తాయి కదా. తడిసిన తర్వాత మళ్ళీ కష్టం కనుక ఎండబెట్టుకునే అవకాశం లేదు. అందుకని రైతు మీద బాధ్యత రైస్ మిల్ దాకా చేరేదాకా కాకుండా కనీసం కొనుగోలులో